Telangana రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఎప్పటెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్న రైతన్నల ఖాతాలలో ఐదు ఎకరాల లోపు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేశారు. ఇక మిగిలిన వారికి కూడా ఎప్పుడు జమ చేయబోతున్నారు? అసలు మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు మనకి డబ్బులు అనేది విడుదల చేశారు. ఇక ఈరోజు కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే, ఇటువంటి ఎకరాలు కలిగిన రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈరోజు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఎక్కు ఒక ఎకరం నుంచి మొదలుకొని ఐదు ఎకరాల వరకు ఎన్ని గ్రామాలలో ఇప్పటి వరకు ఈ rythubarosa నిధులు పంపిణీ చేశారు. మనకి ఇప్పటి వరకు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాలలో కూడా ఈ rythubarosa డబ్బులు పంపిణీ కాకపోతే ఏం చేయాలి, మీరు ఎటువంటి అప్డేట్స్ అనేది ఏం చేస్తే మీ రైతన్నల ఖాతాలలో ఈ రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు అనేది నేరుగా జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మనకి అదేవిధంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా మనకి మనకైతే జమ చేయబోతున్నారు. ఇక ఆ డబ్బులకు సంబంధించిన ఖాతాలో జమ కావాలంటే మనకైతే కీలకమైన సెట్టింగ్స్ అనేది అమలు చేయడం అయితే జరిగింది. ఇక అటువంటి అప్డేట్ సెట్టింగ్స్ చేసుకుంటేనే మాత్రము పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా జమ అవుతాయి మీ ఖాతాల్లో. మనకి ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. ఇక తాము అధికారంలో ఉన్నప్పుడు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకి, ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి కేవలం ఇప్పటి వరకు హామీని నెరవేర్చకుండా ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు ఎకరానికి. ఇక ఆ జమ చేస్తున్న డబ్బులు కూడా ఆరాకూర rythubarosa నిధులు అని అయితే చెప్పుకోవచ్చు. చాలామందికి అర్హులైనప్పటికీ కూడా చాలామందికి ఇప్పటి వరకు ఆ డబ్బులు అనేది జమ చేయలేదు. సో ఇక అటువంటి వారు ఏం చేయాలి, ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, జమ చేసిన దాంట్లో జమ కాని వారికి డబ్బులు ఇప్పటివరకు జమ కాని వారు ఏం చేయాలో ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే మీకైతే అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి అయితే వెళ్ళినట్లయితే మనకి ముఖ్యంగా ఈరోజు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అర్హులై ఉండి మనకి ఎవరైతే రైతన్నలు కలిగి అర్హులైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పటివరకు rythubarosa నిధులు క్రెడిట్ కాని వారికి, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి ఈరోజు ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. మనకి ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే కొమరంభీం, అదేవిధంగా మనకి ఆదిలాబాద్, హనుమకొండ, సూర్యాపేట, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట్ వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa నిధులు ఇప్పటివరకు క్రెడిట్ కాని వారికి అయితే జమ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల వీళ్ళకైతే rythubarosa నిధులు జమ కాలేదు. ఇక ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల నలభై నాలుగు గ్రామాలలో నాలుగు ఎకరాల లోపున్న వారికి rythubarosa నిధులు మనకి నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకి మే నెల చివరి వారం వరకు జమ చేస్తారని అయితే అధికారికంగా ఆ ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మనకి అదేవిధంగా ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు, rythubarosa డబ్బులు అందరికంటే ముందుగా మీ జా ఖాతాలో జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. అదేవిధంగా పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తారా చేయరా అన్న దానిపై మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెడితే నేను వీడియో పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా వీడియో అనేది తెలుసుకుంటారు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.